హలో అండి, welcome back to my channel. అచ్చమైన ఇంటి రుచితో తక్కువ మసాలాలతో చేసుకునే సింపుల్ మునక్కాయ కూరండి ఇది. ఉల్లిపాయలు ధనియాల పొడి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా కేవలం 10 నిమిషాల్లోనే దీన్ని తయారు చేసుకోవచ్చు. అటు రుచికి రుచి, ఇటు ఆరోగ్యానికి ఆరోగ్యం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే తరిగి పెట్టుకున్న మునక్కాడ ముక్కల్ని, ఆనియన్స్ని వేసుకొని కలుపుకోవాలి. ఇవి కూడా ఒక నిమిషం వేగిన తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మునక్కాడల్లో ఉండే విటమిన్ సి మరియు పసుపులోని కర్కుమిన్ కలిస్తే శరీరానికి శక్తివంతమైన ఇమ్యూనిటీ లభించిద్దండి. ఇది మునక్కాయలు తింటే ఎముకలకు బలం కూడా వస్తుంది. ఇందులో ఉండే కాల్షియం మరియు ఐరన్ ఎముకలను దృఢంగా ఉంచుతాయి. ముఖ్యంగా ఇది కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి చాలా మంచిదండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి బాగా వేసి కలుపుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మునక్కాయలు మన శరీరానికి అందించే ఆరోగ్య ప్రయోజనాలు అద్భుతమండి. అసలు ఆయుర్వేదంలో దీన్ని దాదాపు 300 రోగాలకు నయం చేసే దివ్యౌషధంగా భావిస్తారు. ఒకసారి బాండి మీద ఉన్న మూత తీసేసి మునక్కాయలు ఉడికినాయో లేదో కలుపుకొని చూసుకోవాలి. ఇప్పుడు మునక్కాయ కాడల్లోని నీరంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒకసారి మనం మునక్కాడ ఉడికిందో లేదో టెస్ట్ చేసుకొని నీరు ఇంకా కావాల్సి వస్తే కొద్దిగా వేసుకోవచ్చండి. నేను ఈ రెసిపీ కోసం 2 పెద్ద ఉల్లిగడ్డలని, 10 మునక్కాయ ముక్కల్ని యూజ్ చేశాను. ఉప్పు, కారం మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. చూసారు కదా ఈ రెసిపీ ఎంత సింపుల్గా ఉందో, కానీ దీని బెనిఫిట్స్ మాత్రం చాలా పెద్దవిగా ఉన్నాయండి. మునగలో మనకి ఇమ్యూనిటీ పెంచే విటమిన్ సి ఉందండి. ఎముకలకి బలం చేకూర్చే కాల్షియం, మెగ్నీషియం ఉన్నాయి. షుగర్ని కంట్రోల్ చేసే శక్తి ఉంది దీనికి. గుండెను కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. ముఖ్యంగా జీర్ణక్రియను మాత్రం బాగా మెరుగుపరుస్తుందండి. రక్తహీనత కూడా నివారిస్తుంది. ముఖ్యంగా పురుషుల్లో లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి మరియు సంతానలేమి సమస్యలను కూడా దూరం చేయటానికి ఉపయోగపడతాయి. సాధారణంగా మనం కూరల్లో రుచి కోసం వాడే మునక్కాయలు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో చూశారు కదా. ఆయుర్వేద శాస్త్ర ప్రకారం దీన్ని మిరాకిల్ ట్రీ అని పిలుస్తారు. ఈ మునక్కాయల చెట్టు యొక్క ఆకుల్ని, కాయల్ని, పువ్వుల్ని కూడా యూస్ చేసి వంటలు చేస్తుంటారు.
వీటిని మెడిసిన్స్లో కూడా తయారీకి వాడుకుంటుంటారు. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న మునక్కాయ కూరల్ని మనం డైట్లో భాగంగా చేర్చుకుందామా? మనం కూడా ఇమ్యూనిటీని, ఎముకల్ని దృఢంగా, ఆరోగ్యంగా మరియు గుండెని పదిలంగా ఉంచుకుందామా? మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.